గటయ సెంటర్లో ఐదు వందల గజాల స్థలంలోనే బినామీని ఉంచావు అది కబ్జా కాదా అని కాంగ్రెస్ నాయకుడు ముస్తఫా పగటాల నాగరాజును ప్రశ్నించారు కబ్జా చేశారన్న భూములుపై ఆర్టీఓకి వినతి పత్రం అందజేశారు రెండు రోజుల నుండి నా మీద తప్పుడు ప్రచారం చేస్తున్నారు బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ప్రశ్నిస్తే నా మీద తప్పుడు కేసులు పెట్టారు బీఆర్ఎస్ నగర్ అధ్యక్షుడు చెబుతున్నాడు నా మీద ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నారు అంటున్నాడు ఒకటి కాదు రెండు కాదు నువ్వు ఎన్నో స్థలాలు కబ్జా చేశావు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే పట్టాలి ఇప్పించానన్నారు రాళ్ళు గుట్టలు బాగా చేపించిందే నేను కబ్జా చేయడానికి ఆ స్థలమే దొరికిందా అని ప్రశ్నించారు నేను కబ్జా కానీ భూదందా కానీ ఒకరి వద్ద పనిచేతి చేసి ఒక రూపాయి తీసుకున్నా అని నిరూపిస్తే రాజురామ చేయడానికి సిద్ధమని అన్నారు ఉద్యోగం కోసం డబ్బులు తీసుకున్నా అంటున్నాడు ఖాళీగా తిరుగుతుంటే తనకు ఉద్యోగం ఇప్పించే ప్రయత్నం చేసా కుదరక తన డబ్బులు తనకి ఇచ్చేసా అన్నారు అందరం కలిసి ఏరియా కూడా కాదవడు ఒక పెద్ద చెట్టు ఉంటుంది ఏదోదో ఫ్రూట్స్ అమ్ముకుంటున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి అది తాగింద ఎస్ గుంటమల్లె స్వామి టెంపుల్కి సంబంధించిన ప్రాపర్టీ అంటారు అయితే బేగా బాబుగారు అని కోడా యాదవ్ సతను ఒక మంచి రియల్ అడగారు అతని అక్కడ నుంచి ఫిఫ్టీ ల్యాక్షన్ రూపీస్ తీసుకొచ్చినట్టు నేను ప్రూవ్ చేస్తా యాభై లక్షల రూపాయలు తీసుకొచ్చి ఎన్ఏఓ తీసుకున్నాను చెప్పి మంత్రి వన్ అప్పుడు తుమల నారాయస మంత్రిగా ఉన్నారు ఇది ఆయన దృష్టికి పోయింది ఇమేజియెట్లీ నేను రిఫ్యూజ్ చేసింది విన్ని అక్కడ మున్సిపల్ కమిషనర్ చెప్పడం జరిగింది ఎందుకంటే మేము వైఎస్ఆర్సీపీలో ఉన్నాం మాకు అన్ని విషయాలు తెలుసు అప్పుడు నేను అప్పుడు డేగా బాబు గారు మా దగ్గరికి వచ్చి నా దగ్గర యాభై లక్షలు తీసుకున్నా ఎన్ఓసి ఇప్పిస్తా అని చెప్పేసి వీడికి కార్పొరేషన్ ఎలక్షన్ కూడా నేనే డబ్బులు పెట్టా మీలాంటి మంచి వాళ్ళని ఓడగొట్టడం మా బుద్ధి తక్కువ అని చెప్పేసి చెప్పడం జరిగింది రెండో విషయం ఏంటంటే అన్న ఎంత దౌర్భాగ్యం అంటే ఆయన ఇవాళ ప్రెస్ మీట్ మాట్లాడిన భాష తెలుసు కదా ఆ భాష ఎట్లా మాట్లాడిందు ఏ భాష మాట్లాడిందో ఏ రంగంగా మాట్లాడింది మా కాంగ్రెస్ పార్టీ మాకు ఆ సంస్కృతి నేర్పిలే మేము పద్ధతిగా పోయేటవాళ్ళం నువ్వు మాట్లాడితే ప్రజలు నిన్ను చూశారు ఇది పాత్రిక మిత్రుల కూడా చూశారు ఇంకొక విషయం నేను మంత్రివర్ల గురించి చెప్తా ఉన్నా తుమ్మల నాయ పేరు తీయడానికి నీకు అర్హత లేదు ఎట్లా ఉంటుంది నిన్ను తీసుకొచ్చింది ఆయన నీలాంటి దుర్భాగ్యాన్ని తీసుకొచ్చి అని చెప్పేసి ఆయన వదిలిపెట్టింది ఆయన గురించి ఎక్కడైనా ఒక్క మచ్చ ఉందండి ఇరవై ఐదు ఏళ్ళ నుంచి రాజకీయ భవిష్యత్తులో ఐదు సార్లు మంత్రి అయ్యిడు సార్ ఐదు సార్లు మంత్రి అయ్యారు ఆయన కానీ పక్కన వాళ్ళు కానీ మీద కానీ ఎక్కడైనా అవినీతి ఆరోపణలు ఉన్నాయా తల్లటి నిన్న మొన్న నుంచి మళ్ళీ కొత్తగా ఇది తెరలేదు మేమేమన్నా మర్చిపోయి డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద జనాలకు ఏ విధంగా మంచి చేద్దాం అనే ఆలోచనతో ఉండి మేము వీళ్ళ కబ్జాల గురించి వీటి గురించి మర్చిపోయి మీరు మర్చిపోయారు మేము మీరు ఎందుకు మర్చిపోయాలని గుర్తు చేసేటే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళ కబ్జాలని వీళ్ళు మంచిగా మన పని మనం చేయాలా డెవలప్మెంట్ చేయాలా ప్రజలకు మంచి చేయాలా అనే ఒక మంచి ఉద్దేశంతో మేము ఉన్నాము అదే దాని మీద అదే డెవలప్మెంట్ యాక్టివిటీస్ మీద బిజీగా ఉన్నాము కానీ ఈ ఇది మర్చిపోయినాం ఏది కబ్జాలు ఇవన్నీ అది దొంగ దొంగ అయినట్టు మాట్లాడినట్టు కబ్జాలు చేసింది వాళ్ళు అసలు పోయిన గవర్నమెంట్ లో ఎన్ని కబ్జాలు చేసారో అసలు ఫ్లాట్ ఓనర్ లేకపోతే ఆ ఫ్లాట్ అనేది లేదు ఈఎస్ లో ఉండే ఎవరు ఉన్నారో తెలుసుకోవటం వాళ్ళ పేపర్లో డాక్యుమెంట్ తయారు చేయటం అట్లా మొత్తం టోటల్ గా కబ్జాలు చేసి అన్నిట్లో డిస్ప్యూట్ చేశారు ఇప్పుడు ఎప్పుడైతే తుమ్మల గారు మంత్రి అయ్యారు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిందో ఎక్కడా కూడా గిల్గల్ లేదు అంత మంచి నడుస్తూ ఉంది ఎవరిని అడిగినా జనాలంతా ప్రశాంతంగా ఉన్నారు పీస్ఫుల్ గా ఉన్నారు కబ్జాలు లేని ఖమ్మంగా ఉంది మళ్ళీ ఇది ఎందుకు స్టార్ట్ చేశారు మళ్ళీ రెండు రోజుల నుంచి అంటే మేము మర్చిపోయారు మమ్మల్ని మేము చేసిన కబ్జాలని అది గుర్తు చేసి దొంగ దొంగి మాట్లాడినట్టు ఆ కబ్జాల గురించి మాట్లాడుతున్నారు ఇక మీ మీ సంగతి అయితే ఇక ఉంటది మీరు చేసిన కబ్జాలన్నీ మళ్ళీ మాకు గుర్తు చేశారు మాకు కూడా మేము మీ కబ్జాలన్నింటినీ బయటకు తీస్తాం ఎందుకంటే ముస్తాఫాని పీడీ యాక్ట్ లోపల పెట్టినప్పుడు అమ్మాయికి అమ్మాయికి తమిళ కదా తెలుగు కాదు కార్పొరేషన్ వచ్చి అయినా సరే భర్తని లోపలేసిన చిన్నపిల్లలు చిన్న పిల్లల్ని ఉంచుకొని కూడా ఆ అమ్మాయి డివిజన్ కి వచ్చి మా అమ్మ మా కార్పొరేటర్ అన్నది మేము మొత్తం ఏడుగు కార్పొరేటర్లు ఉండే ఏడుగు కార్పొరేటర్లను ఆ డివిజన్ కి తీసుకెళ్లి ఆమెకి భాష కాకపోయినా ఏమి కాకపోయినా